వచ్చేసి ఐదో తారీఖు టీఎస్పీఎస్సీ ముట్టడున్న సంగతి తెలిసిందే. సో దానికోసం మన అందరం కూడా భాగస్వాములై మన పోస్టులు అనేది ఇంక్రీజ్ చేయాలి, డిఎస్సి అనేది పోస్ట్పోన్ చేయాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. చాలా మనకి వందలో నైంటీ పర్సెంట్ ఒక టెన్ పర్సెంట్ పక్కన పెడితే, సో కాబట్టి మనం అనుకుంటే సరిపోదు, దానికి కావాల్సిన కార్యాచరణ కానీ మన పార్టిసిపేషన్ కానీ ఖచ్చితంగా ఉండాలన్నమాట. సో దానికోసమే ఒక చిన్న సాంగ్ అయితే రాశాను. సో ఇది మీలో మెలకువ తెప్పిస్తుంది అనుకుంటున్నాను అనమాట. సో ఫ్రెండ్స్ చూద్దాం. రా కదలిరా, రా కదలిరా, కదలిరా నిరుద్యోగి కథన రంగానికి, కదలిరా నిరుద్యోగి కలల సాధనానికి, రా కదలిరా. అమరులు చూపిన బాటలో ఆశయ సాధన కోసం, అమరులు చూపిన బాటలో ఆశయ సాధన కోసం రా కదలిరా. తెగించి పోరాడమంది సాయుధ పోరాటం, తెగించి పోరాడమంది సాయుధ పోరాటం. తొలి అమరుడు దొడ్డి కొమురయ్యే అందుకు మనకు ఆదర్శం, తొలి అమరుడు దొడ్డి కొమురయ్యే అందుకు మనకు ఆదర్శం. విప్లవోద్యమాలకు ఊపిరి లూదిన చాకలి ఐలమ్మ తెగువతో, విప్లవోద్యమాలకు ఊపిరి లూదిన చాకలి ఐలమ్మ తెగువతో, జల్జంగను జమీనంటూ గర్జించిన కుమరం భీం వారసుడై రా కదలిరా. జల్ జంగలు జమీనంటూ గర్జించిన కుమరం భీం వారసుడవైరా కదలిరా. కాకతీయ రుద్రమ్మవై కదలిరా చెల్లి కథన రంగానికి, కాకతీయ రుద్రమ్మవై కదలాలి చెల్లి కథన రంగానికి. తొలి అమరుడు శంకరన్న చూపిన త్యాగాల బాటలో, తొలి అమరుడు శంకరన్న చూపిన త్యాగాల బాటలో, మలిదశ ఉద్యమంలో మండిన శ్రీకాంతన్న యాదిలో, మలిదశ ఉద్యమంలో మండిన శ్రీకాంతన్న యాదిలో రా కదలిరా. జయశంకర్ స్ఫూర్తితో జెండా ఎత్తి కదులు, అశోక్ సారు స్ఫూర్తితో ఆశయ సాధనకై కదులు, అశోక్ సారు స్ఫూర్తితో ఆశయ సాధనకై కదులు, రా కదలిరా. మోతీలాలు తెగువతో మొదలైన ఉద్యమం అనుకున్నది సాధించేంత ఆగదు ఈ ఉద్యమం, రా కదలిరా, రా కదలిరా. ఫ్రెండ్స్, ఇది అందరికీ మన అందరి బాధ్యత కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేయాలి. కొంతమంది చదువుకుంటూ అక్కడ ఉంటే మరి కుదరదు. సో ప్రతి ఒక్కరు కూడా మనం వచ్చి పార్టిసిపేషన్ చేసి మన విన్నపాన్ని అనేది తెలుసుకోవాలి.
ఒక్కరోజు ఒక్కరోజు కేటాయించాలి.
ఒక్కరోజు అనేది మనం ఖచ్చితంగా కేటాయించాలి. స్టడీ హాళ్ళు కానీ లైబ్రరీలు కానీ బంద్ పెట్టి అక్క చెల్లి తమ్ముడు అందరం కూడా పార్టిసిపేట్ చేసి చేయి చేయి కలిపి మన ఐక్యత ప్రదర్శిస్తేనే మనం హక్కులు అనేది సాధించుకోగలుగుతాం. కాబట్టి మీరు ఖచ్చితంగా అందరూ పార్టిసిపేట్ చేయండి.
జై నిరుద్యోగి.
త్వరలోనే అందరం కూడా కలుద్దాం. జై నిరుద్యోగి, జై తెలంగాణ. Thank you.